అండి. ప్రశ్న ఏంటంటే, మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 5, 6, 7, 8, 9 వచనాలు వివరించండి.
5వ అధ్యాయం స్పష్టంగా చదువు.
మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం నుండి, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురును ఏకీభించి ఉన్నారు. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించున్నాము కదా, దేవుని సాక్ష్యము మరీ బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే.
అది ఇప్పుడు చాలా జాగ్రత్తగా దీన్ని మనం పరిశీలించాలి. యోహాను మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయంలో 5 నుండి 9 వచనాలు చెప్పాడు. ఏమని చెప్తున్నాడు? 5వ వచనం, 5వ అధ్యాయం 5వ వచనం.
మొదటి యోహాను 5వ అధ్యాయం 5వ వచనం, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు?
యేసు ప్రభు దేవుడే ఉన్నప్పటికీ ఎలాగొచ్చాడు ఆయన? కుమారుని ద్వారా వచ్చాడు. ఎలా వచ్చాడు?
కుమారుడిగా వచ్చాడు,
కుమారుడుగా. ఇదిగో ఇదిగో లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రె పిల్లగా వచ్చాడు.
గొర్రెపిల్ల
యోహాను సువార్త మొదటి అధ్యాయము యేసు ప్రభు అనే పేరులో కుమారుడిగా వచ్చాడు.
29వ వచనం.
ఈయన నా ప్రియ కుమారుడు.
ఈయనందు నేను ఆనందించును,
మరి చెప్తారు కదా అక్కడ, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన దానించున్నాను, ఈయన మాట ఎక్కడ చెప్పాడు?
ఈయన ఎందు నేను ఆనందించును వినుడి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ అధ్యాయం
మత్తయి సువార్త 3వ అధ్యాయం బాప్టిజం తీసుకున్నాం. 3వ అధ్యాయం చూడు.
మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు.
మరియు ఇది ఈయనే నా ప్రియ కుమారుడు అంటే దేవుడు మర్మమైన దేవుడు ఈయన. ఆయనే కుమారుడు అనుకుంటాడు, ఆయనే తండ్రి అంటాడు, ఆయనే పరిశుద్ధాత్మ అంటాడు, ఆయనే యేసు అంటాడు, ఆయనే యెహోవా అంటాడు, ఆయనే తండ్రి అయిన దేవుడు అంటాడు. అంటే ఎన్ని మర్మములైన మాటలు. అంటే ఎక్కడ ఎలాగుందో అలా తీసుకోవాలి. ఎలాగుందో యేసు ప్రభు ఎలాగొచ్చాడు భూమి మీదకి?
అలా తీసుకో.
కుమారుడు రూపంలో. అందుకనే మొట్టమొదట యెషయా 9వ అధ్యాయం 6లో ఉంటుంది. 9వ అధ్యాయం ఏలయనగా
6వ వచనం, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, అనుగ్రహించబడెను.
శిశువు పుట్టెను, అది మన కుమారుడు. కాబట్టి యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించేవాడు ఎవడు? ఈ లోకాన్ని కానీ జయించాలంటే, మనం లోక పద్ధతులను జయించాలంటే యేసు ప్రభు దేవుని కుమారుడుగా వచ్చాడు అని నమ్మాలి. అందుకనే సాతాను కూడా అంటారు కదా మత్తయి సువార్తలో, లూకా సువార్త 5వ 4వ అధ్యాయంలో, నువ్వు దేవుని కుమారుడు అయితే
ఈ రాళ్ళు రొట్టెలగునట్టు ఆజ్ఞాపించు. ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించు.
నువ్వు దేవుని. అలాగే యేసు ప్రభు సిలువేస్తున్నప్పుడు హన్నా కైప మరి 26వ అధ్యాయంలో ఎక్కడ మత్తయి సువార్తలో నువ్వు దేవుని కుమారుడువా, ఆయన నువ్వు అన్నట్టే అంటే కాబట్టి ఈ లోకాన్ని ఎవరు జయిస్తారంటే మొట్టమొదటి దేవుడు యేసు ప్రభు దేవుని కుమారుడిగా వచ్చాడని నమ్మాలి.
మత్తయి సువార్త. నీవు అన్నట్టే.
6వ వచనం.
మొదటి యోహాను 5వ అధ్యాయం 6వ వచనం.
ఎప్పుడైతే నమ్ముతాడో వాడు లోకాన్ని జయించాడు లెక్క. లోకాన్ని తర్వాత అంటే ఎలాగుందో అలాగ చెప్పుకోవాలి.
జయించాడని లెక్క. నీళ్ల ద్వారాను,
తర్వాత నీళ్ల ద్వారా, రక్తము ద్వారా వచ్చినవాడు ఈయనే.
నీళ్ల ద్వారాను, రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే. అనగా
కాబట్టి నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు కాబట్టి ఈయన రక్తము ద్వారా వచ్చినవాడు, నీళ్ల ద్వారా వచ్చినవాడు.
రక్తము వచ్చినవాడు ఈయనే.
నీరు పరిశుద్ధాత్మ గుర్తు. రక్తము, ఈయన రక్తం కారుస్తాడు. లోకమంతటి కొరకు ఏం కడతాడు?
రక్తము.
దేవుడై ఉండి మనిషికి కన్యమరి గర్భంలో రక్తాన్ని ధరించాడు స్త్రీ కోమోజముతో. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి నీళ్ల ద్వారా వచ్చాడు, రక్తము ద్వారాను
నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే.
నీళ్ల ద్వారా వచ్చాడు, రక్తము ద్వారాను వచ్చినవాడు కాబట్టి నీళ్లు అంటే అందుకనే ఆయన వచ్చినప్పుడు లోకాన్ని ప్రత్యక్షపరచుకుంటూ నీళ్లతో బాప్తిసం తీసుకున్నాడు.
రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే.
నీళ్ళతో నీళ్ల ద్వారా వచ్చాడు, రక్తముతో.
బాప్తిసం తీసుకున్నాడు.
ఈ రక్తం కారుతాడు. ఏ రక్తం కారుతాడు? మొదటి యోహాను పత్రిక, మొదటి పేతురు మొదటి అధ్యాయం 19వ వచనం.
మొదటి పేతురు మొదటి అధ్యాయం 19 వచనం. అమూల్యమైన రక్తము చేత,
అది రక్తము ద్వారా వచ్చాడు. ఏ రక్తము?
అమూల్యమైన చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా.
అమూల్యమైన రక్తము అనగా దోషము నిష్కలంక గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత కాబట్టి రక్తం రక్తం కాచడానికి వచ్చాడు. ఆ రక్తం ఏ రక్తము? అమూల్య
రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా, పాడెదము ఘనత మహిమా స్తుతులను, పరిశుద్ధులారా పాడెదము.
కాబట్టి నీళ్ళతో కుమారుడు రూపంలో వచ్చాడు నమ్మాలి, నీళ్ల ద్వారా వచ్చాడు, రక్తము ద్వారా బాప్టిజం నీళ్ళతో తీసుకున్నాడు, రక్తాన్ని కారుతాడు అని నమ్మాలి.
వచ్చాడు.
6వ వచనంలో మధ్య భాగం.
మొదటి యోహాను రాసిన 5వ అధ్యాయం 6వ వచనం. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను.
అద్దిగో అనగా యేసుక్రీస్తు ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతో రక్తముతోనూ వచ్చెను.
నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. వచ్చెను.
కాబట్టి నీరు అందుకనే యేసు ప్రభు నమ్మినవాడు బాప్టిజం తప్పక తీసుకో. నమ్మే యేసు ప్రభు దేవుడిని నమ్మితే సరిపోదు, నమ్మి బాప్టిజము.
పొందినవాడు.
మార్కు సువార్త 16వ అధ్యాయం 15 వచనం. మార్కు సువార్త 16:15లో
మార్కు సువార్త 16 అధ్యాయం 15 వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును.
బాప్టిజం దేని తీసుకోవాలి? నీళ్లతో తీసుకోవాలి. దేంతో పాపక్షమాపణ? రక్తముతో. యేసు రక్తము ప్రతి పాపమును మనల్ని పవిత్రులుగా యేసు ప్రభు దగ్గరికి ఎవరు వచ్చినా, యేసు ప్రభు నా పాపాలు క్షమించు, నీ రక్తంతో నా పాపాలు కడుగు, ఇవన్నీ చెప్పిన తర్వాత మారు మనసు వస్తుంది.
ప్రతి పాపమును చేయను.
ఏమొస్తుంది?
మారు మనసు
అప్పుడు ఏం చేయాలి? నీళ్ళతో బాప్టిజము తీసుకోవాలి.
తీసుకోవాలి.
నేను యేసు నమ్ముతాను, బాప్టిజం తీసుకోనంటే ఒక్క సిలువ పైన దొంకే, ఆడికి ఇంక అవకాశం లేదు.
కుదరదు.
కాబట్టి నీళ్ళ ద్వారా వచ్చాడు.
రక్తముతో.
తర్వాత ఆత్మస్వరూపియగు
ఆత్మ సత్యము గనుక
ఆత్మ సత్యస్వరూపి కనుక
గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే.
ఆత్మయే. కాబట్టి వాక్యం ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆత్మ సత్యస్వరూపి కనుక సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే.
ఆత్మయే.
యేసు గురించి సాక్ష్యం ఎవరిస్తున్నారు?
పరిశుద్ధాత్మ దేవుడు
పరిశుద్ధాత్ముడు సాక్ష్యము ఇస్తున్నాడు.
సాక్ష్యం ఇస్తున్నాడు.
ఎక్కడుంది? యోహాను సువార్త 14వ అధ్యాయం 17లో ఉంటుంది. యోహాను సువార్త 14:17 ఉంటుంది.
యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనం.
17వ వచనం.
లోకము ఆయన్ను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయన పొందనేరదు.
ఆయన చూడదు, ఆయన ఎరుగదు కనుక ఆయన్ని పొందనేరదు.
మీరు ఆయన్ను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మను అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును.
ఎరుగుదురు, ఉండును, విడువను,
కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు.
ఈ విధంగా పరిశుద్ధాత్మ ఆయన గురించి సాక్ష్యము ఇస్తున్నాడు.
చెప్తా ఉన్నాను.
అక్కడే 15వ అధ్యాయం 26వ వచనం.
యోహాను సువార్త 15వ అధ్యాయం 26వ వచనం.
15వ అధ్యాయం 26వ వచనం.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త
తండ్రి యొద్ద నుండి అద్దెగో. అంటే యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చేది ఎవరు? ఆత్మ, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు అద్దెగో యేసు చెప్తున్నాడు, తండ్రి అయిన దేవుడు నా గురించి సాక్ష్యం ఇస్తాడు. ఎవరి ద్వారా సాక్ష్యము? పరిశుద్ధాత్మ ద్వారా.
పరిశుద్ధాత్మ.
అక్కడే 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం.
యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యంలోకి నడిపించెను.
వచ్చినప్పుడు
ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవించబో సంగతులను మీకు తెలియజేయును.
బోధింపక అది కాబట్టి పరిశుద్ధాత్ముడు యేసు గురించి జరగబోయే సంగతి గురించి తెలియదు. 7వ వచనం.
యోహాను సువార్త 16వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన 5వ అధ్యాయము 7వ వచనం. సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తమును ఈ ముగ్గురు ఏకీభించి ఉన్నారు.
ఆత్మయు నీళ్లును రక్తమును. అది ఒకటి పరిశుద్ధాత్ముడు ఆత్మ, పరిశుద్ధాత్ముడు నీళ్లు, రక్తం.
నీళ్లు, రక్తము.
నీళ్ళకి వాక్యం అని కూడా వస్తుంది. కాబట్టి నీళ్ళతో సాక్ష్యం ఇస్తున్నాడు, రక్తంతో సాక్ష్యం ఇస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు తిరిగి సాక్ష్యం ఇస్తాడు. నీళ్లు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. నీళ్ళలో ముంచబడకుండా, బాప్టిజం పొందకుండా వాడు క్రైస్తవుడు కాజాలడు. కొంతమంది చిలకరింపని, లేకపోతే కొన్ని నీళ్ళు చేసి నెత్తి మీద పోతాం, ఇలాంటి పని చేయవు. ఖచ్చితంగా ఏం చేయాలి? ముంచాలి. రోమన్ క్యాథలిక్ వాళ్ళు మరి ఎలా ముంచుతారో తెలియదు కానీ వాళ్ళు బాప్టిజం అనుకుంటాను. ఈ లూథరన్స్ అనుకుంటాను. చిలకరింపు పని చేయదు. నీళ్ళలో ఏం చేయాలి?
ముంచ.
కాబట్టి ముగ్గురు సాక్ష్యం ఇస్తున్నారు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్టిజం ఇస్తారు.
పరిశుద్ధాత్మ.
ముగ్గురు ఏకీభించారట. ఈ ముగ్గురు ఏకీభించి ఉన్నారు. 8వ వచనం, 9వ వచనం.
8వ వచనం, 9వ వచనం. మొదటి యోహాను రాసిన 5వ అధ్యాయం 9వ వచనం.
మనము
మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా, దేవుని సాక్ష్యము మరీ బలమైనది.
కదా, కాబట్టి మనుషుల సాక్ష్యం ఎంత? కోర్టుకు వెళ్ళారు, తగులో పెద్దల తగులో కూర్చున్నారు, మనుషులు సాక్ష్యం ఇస్తారు. మనుషులు సాక్ష్యం అంగీకరించినప్పుడు మరి దేవుడే సాక్ష్యం ఇస్తున్నప్పుడు అంగీకరించవద్దా? ఆయన నేల బాప్టిజం తీసుకుని యోహాను చేత బయటకు వస్తున్నప్పుడు తండ్రి ఏమన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడి.
ఆనందించును.
అక్కడ చెప్పాడు 17వ అధ్యాయం మత్తయి సువార్త చెప్తాడు, ఈయన మాట వినుడి. 17వ అధ్యాయము మొదటి 5 వచనాలు.
మొదటి 17వ అధ్యాయము మొదటి 5 వచనాలు.
మత్తయి సువార్త
మత్తయి సువార్త 17వ అధ్యాయము మొదటి 5 వచనాలు. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహాన్ను వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను.
పొందెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన ముఖం ప్రకాశించెను.
ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనివాయెను.
తెల్లనివాయెను.
ఇదిగో మోషేయు ఏలీయాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
ఇదిగో వారికి కనబడి ఆయనతో మాట్లాడు.
అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది. నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదుమని యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన యొక్క మేఘము వారిని కమ్ముకొనెను.
మేఘము
ఇదిగో ఈ నా ప్రియ కుమారుడు.
ఎవరితో సాక్ష్యం? తండ్రి అయిన దేవుడు.
తండ్రి అయిన దేవుడు.
9వ వచనంలో దేవుని సాక్ష్యం మరీ బలమైనది. దేవుని సాక్ష్యము ఏంటి సాక్ష్యము?
మరీ బలమైనది.
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఆనందిస్తున్నాను, ఈయన మాట ఎవరి మాట వినాలి?
ఈయనందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడని, వినుడని. యేసుక్రీస్తు ప్రభు మాట.
ఎవరి మాట వినాలి?
యేసు ప్రభు మాట.
మరి పాత నిబంధనలు ఎవరి మాట వినాలి? యెహోవా మాట వినాలి.
యెహోవా దేవుడు.
కొత్త నిబంధనలు ఎవరి మాట వినాలి?
యేసుక్రీస్తు ప్రభు.
అందుకని యేసు నమ్మిన క్రైస్తవులు పాత నిబంధనలో దీని ఏమంటారు?
యెహోవా సాక్షి.
యెహోవా సాక్షులు కొట్టుకోకండి. పాత నిబంధనలో యెహోవా మాట విన్నారు వాళ్ళు. కొత్త నిబంధనలు ఎవరి మాట వినాలి?
యేసు ప్రభు మాట.
తండ్రి అయిన దేవుడు చెప్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఆనందిస్తున్నాను, ఈయన మాట వినండి.
అని ఒక శబ్దము ఆ మేఘములను పుట్టెను.
శబ్దము మేఘముండి కాబట్టి దేవుని సాక్ష్యము ఆయన తన కుమారునికి ఇచ్చినదే. మొదటి యోహాను పత్రిక 5వ 9వ చివరి భాగంలో దేవుని వాక్యము, దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గురించి అంతే.
5వ అధ్యాయం 9వ వచనం. మనము మరీ బలమైనది, ఇచ్చినది
కాబట్టి తండ్రి అయిన దేవుడే తన కుమారుడి గురించి సాక్ష్యము అంటే ఈ బైబిల్ ఎక్కడ ఎలాగుందో తెలుసుకోవాలి.
ఇస్తున్నాడు.
మరి అన్నీ కలిపి యేసు ప్రభు కదండి, అవునొచ్చు, అయినప్పటికీ అన్నీ కలిపి మనం నమ్మాలి. ఇంకా ఇంతటితో ఈ సాక్ష్యాన్ని, ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాం. వీటి ప్రశ్న ఏంటి? మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 5 నుంచి 9 వచనాలు ప్రశ్న ముగిస్తున్నాము.
5 నుంచి 9 వచనాలు, 9 వచనాలు వివరించండి.
తర్వాత.